వాక్యం చదువుకుందాం. వాక్యం చదువుకుందాం. మార్కు సువార్త 8వ అధ్యాయము 36, 37 చదువుకుందాం. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికేమి ప్రయోజనము? మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? చాలు. కాబట్టి ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? ఒక మనుషుడు తన ప్రాణానికి ప్రతిగా ఏమి ఇయ్యగలడు అనే యేసుప్రభువారు సెలవిస్తున్నాడు. కాబట్టి ఒకడు సర్వలోకమును సంపాదించుకొని, ఈ లోకములో చూసినట్లయితే ధనానికి ఎక్కువ బలముంది కాబట్టి ఎక్కువ మనుషులు ధనం సంపాదించుకొనుటకు పరిగెత్తుచున్నారు, కష్టపడుతున్నారు. మంచిదే, దేవుడు కాదనడు, సేవకులుగా మేము తప్పు పట్టం, మంచిది, డబ్బు సంపాదించుకోవాలి. అయితే దేనికి ఎంత మనం సమయం గడపాలో అది మనం తెలుసుకొని ఉండాలన్నమాట. దేనికంత సమయం గడపాలో దానికి తెలుసుకొని ఉండాలి. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు పుడుతూ వచ్చారు నాకు తెలిసి. వారి ఆస్తి పంచే సమయం వచ్చింది. తండ్రి ఇద్దరికి సమానంగా పంచుతూ వచ్చాడు, ఎవరికి కూడా మోసం చేయలేదు. కాబట్టి ఇద్దరు కుమారులు తన ఆస్తిని సమానంగా తీసుకొని వారు కూడా తండ్రిని సమానంగా చూస్తూ వచ్చారనమాట. కాబట్టి అలాగునే మనము భూలోకంలో ఆస్తి సంపాదించుకోవాలా, కాదనడు ప్రభు. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? ఉత్తి డబ్బు సంపాదించుకోవటానికే దేవుని బిడ్డలుగా మనం ఇష్టపడకూడదు. దేవుని బిడ్డలుగా మనం ఉత్తిని డబ్బు సంపాదించుకున్నటకే మనం ఇష్టపడకూడదు. ఎందుకు? ఈ లోకం మనది కాదనమాట. మనము పాప శరీరంతో ఉన్నాం, మనం పాప శరీరంతో ఉన్నాము. ఏదేను తోటలో మానవునికి పాపం ప్రవేశించింది, మానవుడికి <clears throat> పాపం ప్రవేశించింది. అందుకనే మానవుడు మరణిస్తున్నాడు. మరణించిన తర్వాత రెండు రాజ్యాలు, ఒకటి పాతాళ రాజ్యము, అది అగ్నితో ఉంటుంది, అది మానవులను కాల్చివేస్తుంది. అది ఇంకొకటి పరలోక రాజ్యము, అది వెలుగు రాజ్యం, అక్కడ శాంతి సమాధానాలు ఉంటాయి. దానికి అధికారిగా మన దేవుడైన యేసు ప్రభువారు ఉంటాడనమాట. కాబట్టి మనం సమానంగా కష్టపడాలి, సమానంగా కష్టపడాలి. ఈ లోకము 95 ఏళ్ళ కొరకు ఎంత కష్టపడాలో మనం తెలుసుకోవాలా. ఈ లోకం విడిచిపెట్టాక యుగ యుగాలు ఉండే రాజ్యం కొరకు ఎంత కష్టపడాలో మనం తెలుసుకోవాలి. దేవుని ప్రజలుగా, దేవుని ప్రజలుగా, దేవుని బిడ్డలుగా, విశ్వాసులుగా ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి భాగం అన్నమాట. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు కదా. కాబట్టి ఈనాడు పాపంతో ఉన్నాం మనం. పాపమును కడుక్కోవటానికే దేవుడు తన సొంత కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు. చాలామంది విశ్వాసులు ఎలాగున్నారంటే డబ్బులు సంపాదించుకోవటానికే వారు సిద్ధపడుతున్నారు. గుడికి వెళ్తున్నారు, వాక్యం వింటున్నారు, డ్యూటీ చేసుకుంటున్నారు, పిల్లల్ని కంటున్నారు, సంసారం చేసుకుంటున్నారు, గొప్పవారు అనిపించుకుంటున్నారు. అంతేగాని యేసు ప్రభువారి రక్తములో పాపములు కడుక్కునే విషయంలో ఎంతో వెనకంజలో ఉన్నట్లుగా దేవుడు నాకు బయలుపరుస్తున్నాడు. కాబట్టి మనకు సమయం దొరికినా కొలదే మనం పాపములు కడుక్కోవాలి. తండ్రి యెహోవా, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి రక్తములో నా జన్మకర్మ పాపములు కడుగు, పరిశుద్ధపరచు. నీ రాకడ వచ్చు వరకు ఏది కూడా ఏ చెడుతనము నాలో లేకుండా కడుగుమని మనం దేవునికి ప్రార్థన చేసుకోవాలా. అప్పుడే మనం పరలోక రాజ్యము ప్రవేశిస్తాం. అప్పుడే పరలోక రాజ్యములో ప్రవేశం మనకు సమృద్ధిగా దొరుకుతుందన్నమాట. కాబట్టి నువ్వు నేను మనం దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవాలా. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 7వ వచనం. మోసపోకుడి, దేవుడు ఎక్కిరించబడడు, మనుషుడు ఏమి ఇత్తునో ఆ పంటనే కోయును. చాలు. 8 కూడా, ఏలయనగా తన శరీర వెచ్చలను బట్టి విత్తువాడు తన శరీరమును బట్టి క్షయమును పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. దేవునికి స్తోత్రం. కాబట్టి మనము నీవు నేను కూడా మన జీవితంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని తెలుసుకోవాలి. మనుషుడు ఏమిత్తితే ఆ పంటనే కోస్తాడు. ఉత్తి ఆత్మీయంగా జీవించుట వ్యర్థమే, కష్టపడాల. ఉత్తి కష్టపడుట వ్యర్థమే పని. ఆత్మీయంగా జీవించ మనుషుడికి రెండు పనులు దేవుడు అప్పగించాడు. ఒకటి కుటుంబాన్ని పోషించుకోవాలా, సంరక్షించుకోవాలా. రెండోది ఆత్మీయంగా సిద్ధపడాల. మూడోదిగా మా మీద పెట్టాల భారము. మీరు కొంత మట్టుకు ప్రయాసపడి మీ వల్ల కానిది మా మీద పెట్టాల. అన్న, మా పాపముల కొరకు, మా పాపముల కడుగు నిమిత్తం, యేసు ప్రభువారు మా పాపముల కడుగు నిమిత్తం నీ వంతు నువ్వు సహాయం చేయన్నని మిగతాది మా మీద పెట్టాలి భారం. నువ్వు మోయలేని భారము మా మీద పెట్టాలి. చూడండి, గలతీలకు రాస్తూ దేవుని యొక్క వాక్యం గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 7-8లో, మోసపోకుడి, దేవుడు ఎక్కిరించబడడు, మనుషుడు ఏమి ఇత్తునో ఆ పంటనే కోయును. కాబట్టి మోసపోకుడి, దేవుడు ఎక్కిరించబడడు, మనుషుడు ఏమి ఇత్తునో ఆ పంటనే కోస్తావు కదా.
కాబట్టి దేవుడు మోసపోడు, మనమే మోసపోతాం. ఈ లోకములో డబ్బు కొరకు, అధికారం కొరకు, వీటి కొరకే బ్రతికితే ప్రభు వచ్చినప్పుడు అగ్నిగుండానికి వెళ్ళాలి. అలాగని ఊరిక మనం ఆత్మీయంగా బ్రతికితే ఈ లోకంలో కష్టపడాలి. కాబట్టి దేవుడు అంటున్నాడు, కొంత భూలోకం కొరకు, కొంత పరలోకం కొరకు కష్టపడుట నేర్చుకో అని చెప్పాడు. కాబట్టి మనుషుడు ఏమి ఇత్తునో ఆ పంటనే కోస్తాం. కాబట్టి ప్రభు వచ్చినప్పుడు ఈ లోకంలో నువ్వు యేసు ప్రభు రక్తములో కడుక్కుంటే, యేసు ప్రభు రక్తములో నీ పాపదోషములన్నీ శుద్ధి చేసుకుంటే ప్రభు వచ్చినప్పుడు నిత్య జీవం అనే పంట కోస్తావు నువ్వు కదా. కాబట్టి మనము శరీరాన్ని బట్టి ఎత్తితే క్షయమగు పంట అనగా పాడైపోయే పంటనే కోస్తామన్నమాట. కాబట్టి నువ్వు నేను ఒక మనుషుడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే తనకేమి ప్రయోజనము? మనుషుడు ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇవ్వగలడు? ఆ రోజు ప్రభు వచ్చినప్పుడు, ప్రభా ప్రభా నేను సంపాదించిన ఆస్తి అంతా నీకే ఇచ్చేస్తాను ప్రభా, నన్ను పరలోకం తీసుకెళ్ళు, నన్ను ఆ మహిమరాజ్యం తీసుకెళ్ళు, నీతో కూడా ఉండనివ్వంటే దేవుడు ఉండనీయడనమాట. కాబట్టి నువ్వు నేను మనకు సమయం ఉండగానే ఏమి మనుషుడు మోసపోకుడి, దేవుడు ఏమి ఎక్కిరించబడడో, మనుషుడు ఏమి ఇత్తునో ఆ పంటనే కోయను. కాబట్టి ఈ లోకంలో పని చేసుకోవాలా, ప్రార్థన చేసుకోవాలా, ఆశీర్వాద ప్రార్థన చేసుకోవాలా, ఒప్పుగోలు ప్రార్థన చేసుకోవాలా, శుద్ధీకరణ ప్రార్థన చేయాలా, రక్షణ ప్రార్థన చేయాలా. ఈ నాలుగంతల ప్రార్థన ఉపవాసంతో చేయాలా, సంగముతో చేయాలా, రహస్యంగా చేయాలా, సమాజంగా కూడి చేయాలన్నమాట. కాబట్టి మనుషుడు ఏమి ఇత్తునో ఆ పంటనే కోయును. కాబట్టి కొంత భూలోకం కొరకు, కొంత పరలోకం కొరకు మనం కష్టపడవలసినటువంటి బాధ్యత ప్రభువు మనకు అనుగ్రహించాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం, మొదటి అధ్యాయము 7వ వచనం. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాబట్టి దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మన అపరాధములకు అనగా మన పాపములకు పాప క్షమాపణ కలిగి ఉన్నది అంటున్నాడు అనమాట. ఎలాగా? దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి యేసు క్రీస్తు ప్రభువారిని పంపించి ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చి రక్షించుట ద్వారా మన పాపములకు పాప క్షమాపణ కలిగి ఉన్నది. ఈనాడు నువ్వు ఆస్తి అనుకుంటూ అది అనుకుంటూ ఇది అనుకుంటూ మనము ఉన్నామనుకో, రేపు ప్రభు వస్తాడు. మన దగ్గర పరిశుద్ధత లేదనుకో, సరే నువ్వు ఆస్తి కొరకు అంతస్తు కొరకే జీవించావు, నేను కార్చినటువంటి ఆ కలువరి శిలువలో నేను కార్చినటువంటి ఆ రక్తంలో నువ్వు నీ పాపములు కడుక్కోలేదు కనుక నరకానికి పో అంటాడు. అప్పుడు ఏం చేస్తాం? కాబట్టి సమయం ఉండగానే మనం ఇల్లు చక్క పెట్టుకోవాలా. ఈరోజు కృపకాలము, ఈరోజు దయకాలం, ఈరోజు ప్రేమకాలం, ఈరోజు మనం ఈ రోజున మనము కృపాకాలంలో ఉన్నాం కాబట్టి మనకి పాపములు కడుక్కునే అవకాశం దేవుడిచ్చాడు. పని చేసుకో, ఉద్యోగం చేసుకో, పొలం పనులు చేసుకో, చేతి పనులు చేసుకో, ఏ పని దొరికినా రోజుకు ఒక గంట సేపు తగ్గకుండా నీ పాపములు కడుక్కో. ఇంకా ఏమన్నా నీకు నేను పాపమే చేస్తున్నాను, దేవునికి విరుద్ధంగా ఉంటున్నానంటే నీకేమన్నా ఆత్మీయంగా అక్కరతుంటే మా ఫోన్ నెంబరు కూడా అందులో పెట్టాం, మీరు ఫోన్ చేస్తే మేము ప్రార్థన చేస్తాం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మళ్ళా చదువుకొని ముందుకు సాగుదాం. మొదటి అధ్యాయము 27వ వచనం, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాబట్టి దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మన పాపములకు పాప క్షమాపణ కలిగి ఉంటూ వచ్చింది. కాబట్టి దేవుడు మనకి కేవలము యేసు ప్రభువారు సిలువలో కార్చినటువంటి రక్తము ఏదైనా తోటలో మానవుల్లోనికి ప్రవేశించిన ఆ పాపాన్ని కడుగుటకే కారుస్తూ వచ్చాడు. ప్రధానమైనటువంటి ఉద్దేశము అదే అనమాట. కాబట్టి నువ్వు నేను ఉద్యోగాలు చేసుకోవాలా, పొలం పనులు చేసుకోవాలా, చేతి పనులు చేసుకోవాలా, ఖాళీ దొరికినప్పుడు మనము యేసు ప్రభు రక్తములో మన పాప దోషములు కూడా కడుక్కోవాలా. ఇంకొక మాట చూసుకొని ప్రార్థన చేసుకుందాం. ఇంకొక మాట చూసుకొని ప్రార్థన చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం, గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడే. చాలు. కాబట్టి మన ప్రభువుకి ఏది ప్రీతికరమో అది మనం తెలుసుకొని ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకోవాలి. కాబట్టి మన దేవునికి ఏది ఇష్టమో అది మనం తెలుసుకోవాలా, ఏది ప్రీతికరమో అది తెలుసుకోవాలా, వెలుగు సంబంధుల వలె మనం జీవించాలి. అంటే ఏంటి? మన ప్రభువుకి ఏది ఇష్టమో మనము తను రక్షించిన బిడ్డలందరూ కూడా పరిశుద్ధపరచబడాలి. తను రక్షించబడిన బిడ్డలందరూ కూడా నిర్దోషులుగా, పరిశుద్ధులుగా, నిష్కలంకులుగా చేయబడాలి. దేవుని రాకడలో దేవునితో కూడా ఆయన రాజ్యములోనికి ప్రవేశించినట్లు మన పాపములు శుద్ధి చేసుకోవాలి. కాబట్టి అపోస్తులైన పౌలు గారు అంటున్నాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:10లో, గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడే. కాబట్టి ఏది ప్రీతికరమైనదో, మన ప్రభువుకి ఏది ఇష్టమో, ఏది నచ్చుతుందో అది తెలుసుకొని దాని ప్రకారంగా జీవిస్తూ వెలుగు సంబంధుల వలె మనం జీవించాలి. కనుక అందుకనే దావీదు అంటాడు, ఏమంటాడో 40వ కీర్తనలో, దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషకరము, నీ ధర్మశాస్త్రము నా అంతరిములో ఉన్నది అంటాడనమాట. కాబట్టి నువ్వు నేను మనము దేవునికి ఏది ప్రీతికరమైనదో తెలుసుకొని ఆ విధంగా మనము దేవునికి ఇష్టలుగా బ్రతకాలి. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం.
21వ వచనం. అందరూ తమ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు, కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు కదా. కాబట్టి అందరూ తన సొంత కార్యములనే చూస్తున్నారు, యేసుక్రీస్తు కార్యములను చూడరు. రక్షణ పొందిన వ్యక్తి పరిశుద్ధపరచబడాలి, పరిపూర్ణుడవ్వాలి, ఎలుగు దూతగా మారాలి, దేవుని దూతగా మారాలి. కాబట్టి అందరూ కూడా ఈ లోకములో చూసినట్లు అందరూ తమ సొంత పనులే చూసుకుంటున్నారు, యేసుక్రీస్తు కార్యాన్ని ఎవరు చూడరు. ఎందుకు ప్రభు శిలువలో ప్రాణం పెట్టాడు? ఎందుకు రక్తం కార్చాడు? మనకు ఆరోగ్యం ఇచ్చుటకు, ఆయుష్ ఇచ్చుటకు, ఐశ్వర్యం ఇచ్చుటకు, మొట్టమొదట మనకు పరిశుద్ధత అనుగ్రహించుటకు మనం ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆ ఏదేను తోటలో ప్రవేశించిన ఆ చెడుతనము, దోషము, పాపము, మలినము, మత్సరము, డాగులు ఏది కూడా, ఆ చెడుతనం ఏది కూడా మనలో లేకుండా యేసు ప్రభు వారు కలువరి శిలువలో కార్చినటువంటి ఆ రక్తములో మనం మన పాపదోషములో కడుక్కోవాలి. వాక్య ప్రకారంగా జీవించి పరలోక రాజ్యము చేరుదుంగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి, ఆరాధిస్తూ పూజిస్తున్నాం నాయనా ప్రభా. నన్ను, నా భార్యని, నా ముగ్గురు పిల్లల్ని సేవలో బలంగా వాడుకోండి తండ్రి. ఆత్మాభిషేకం మా మీద దయచేయండి. మా మీద ఉన్న మరణాలు, రోగాలు, రకరకాల తెగుళ్ళు అన్నీ దూరపరచండి తండ్రి. నీకు స్తోత్రాలు. నీ ఇంటికి వస్తున్న ప్రతి బిడ్డని దీవించండి, వారి ఉద్యోగాలు దీవించండి, వారి పొలం పనులు దీవించండి. ఓ నా తండ్రి, వారి చేతి పనులు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అన్ని విషయంలో సహాయం చేయండి. చిన్నపిల్లలు ఉన్నారు, యవ్వన బిడ్డలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, అమ్మవాళ్ళు ఉన్నారు. జ్ఞాపకం అందరికీ వారి వారి ధర్మం ప్రకారంగా అందరిని దీవించండి. మంచి ఆరోగ్యం, దీర్ఘాయుషు కలిగించండి. మరణాలు, రోగాలు, రకరకాల తెగుళ్ళన్నీ కూడా బిడ్డల నుండి దూరపరచమని, వారి ఉద్యోగాలు, పొలం పనులు, వారి చేతి పనులు నిండారులుగా దీవించమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord, praise Lord, praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక, మనకి ఆశీర్వాదం కలుగునుగాక. మన విరోధైనటువంటి సాతాను శక్తి బంధించబడి, వాడి శాపనార్థాలను బంధించబడి నరకానికి పోవునుగాక. ఆమెన్. ప్రియులారా, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ఆదరించండి, లైకులు కొట్టండి. మీరు అనేక మంది పరలోక రాజ్యం చేరునట్లుగా ఆ వాక్యమేనండి. ఇంకా సర్వ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా మన వాక్యాన్ని మన వంతు సహాయం మనము చేయాలి. వాక్యాన్ని వాళ్ళు కూడా ఎంతో ఒకంత ఆదరించబడినట్లుగా ఈ వాక్యం పనికొస్తుందని విశ్వాసముతో యూట్యూబ్లో పెట్టడం అవుతుంది. కాబట్టి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. అనేక మందికి మన వాక్యాలు, వీడియోలు వెళ్ళినట్లుగా మీరు మీ వంతు మీరు సహాయం చేయండి. Praise Lord.